కొల్లూరు మండలంలో పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ కు విశేష స్పందన. వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలంలోని ఎంప్లాయీస్ రిక్రియేషన్ క్లబ్ నందు పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. కొల్లూరు మండల పరిధిలోని అనేక మంది ఈ గ్రీవెన్స్ లో పాల్గొని వారి సమస్యలను శాసనసభ్యుల వారికి తెలియజేశారు. వెంటనే ఆ సమస్య పరిష్కారం కోసం అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా ఆ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ? రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదికలు నిర్వహిస్తూ వాటిలో పాల్గొంటూ ఉన్నారు. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కలెక్టర్లు, మండల స్థాయిలో తహసీల్దార్లు, ఎంపీడీఓస్, ఇతర అధికారులు అందరూ కూడా ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. పార్టీ పరంగా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన మేము కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్దేశించిన ప్రకారం ఈ సమస్యల పరిష్కార వేదికలు నిర్వహిస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో ప్రధానంగా వేమూరు, అమృతలూరు మండలంలో ఈ కార్యక్రమాలు చేశాను గత 2 వారాలు. ఈ సంవత్సరం మీ మండలానికి ఈ కార్యక్రమం నిమిత్తం రావడం జరిగింది. మీరు విన్నవించే సమస్యల పరిష్కారానికి ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి పరిష్కారం కూడా తక్షణమే అమలయ్యేదా, కొంచెం సమయం పట్టేదా, ఏదైనా సరే ఆ సమస్య పరిష్కారానికి అధికారులతో కలిసి పరిష్కారాలు ఖచ్చితంగా కనుక్కుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వారం కొల్లూరులో పెట్టామంటే మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ కొల్లూరులో ఇంకో సమావేశం పెడతాం. మళ్ళీ అదే సమస్య రిపీటెడ్గా తిరిగి అదే వస్తూ ఉందంటే అధికారుల పరంగా కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనసు పెట్టి ఆ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమస్యలు విన్నవించడానికి వచ్చిన మీ అందరూ కూడా స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని మొదలు పెడదామని చెప్పి తెలియజేస్తాం. ఏమండి? ఆ? చూస్తున్నా చూస్తున్నా. ఏంటి